అడిగే గోదావరి జిల్లాలో అసలు సిసలైన పుచ్చకాయలు తినాలి అంటే కాకినాడ జిల్లాకు సంబంధించిన రైతులు అమ్ముతున్న పుచ్చకాయలు మాత్రమే తినాలనే విధంగా ఆకట్టుకుంటూ ఉంటాయి. అంటే ఇవి పూర్తిగా అంటే నాటుకాయలు అని స్థానికులు చెబుతూ ఉంటారు. నిజమైన పెద్ద పుచ్చకాయలు అంత అంత తీపిదనం ఉండవంటూ కూడా స్థానికులు పేర్కొంటూ ఉంటారు. ఈ చుట్టుపక్కల పండే పంట కావడంతో ఈ అతి చిన్న కాయ అయినప్పటికీ కూడా పూర్తిగా తీపిగా కనిపిస్తూ ఉంటాయి. నిర్వాహకులు అయితే మాత్రం అమ్మకాలు జరుపుతూ కూర్చున్నారు. దాదాపుగా అంటే ఒక పుచ్చకాయ అంటే కాయ దాదాపు 50 నుంచి 100 వరకు. ఎలా ఉంది ఏంటి టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయండి కాయలు.
అంటే పెద్ద పుచ్చకాయలకి దీనికి తేడా ఏంటంటారు?
ఇవే బాగున్నాయండి పెద్ద వాటికంటే, చాలా బాగున్నాయండి.
ఎలా అంటే స్వీట్గా ఉందా?
స్వీట్గా ఉందండి, చాలా బాగుంది. రెడ్ ఫుల్ రెడ్ అండి, బాగున్నాయి.
ఎంత తీసుకుంటున్నారు కాయ?
20 రూపాయలు తీసుకుంటున్నారండి.
బయట 100 అమ్ముతున్నట్టున్నారు.
బయట కేజీ 30-40 రూపాయలు అండి. ఈ సైజు కూడా బాగా ఏ ఉండవండి, ఇవే బాగున్నాయండి కాయలు అయితే మటుకు.
అంటే చిన్న సైజు వల్ల టేస్ట్ వచ్చాయా?
చిన్న రుచి ఉన్నాయండి బాగా.
ఎలా తిన్నారా?
సూపర్ కాయలండి, కాయ 20, కాయ 20, కాయ 20.
సార్ చెప్పండి. బాగున్నాయండి. కేజీ 20 రూపాయలు అమ్ముతున్నారండి. రైతు గిట్టుబాటు రేటు ఉంది, కస్టమర్ కూడా తినడానికి బాగుంది. బాగున్నాయండి కాయలు కూడా కలర్ బాగున్నాయి.
ఒకసారి కాయలు చూసే ప్రయత్నం చేద్దాము. అంటే ఈ చూడటానికి చాలా చిన్న సైజు కాయలైనప్పటికీ కూడా రుచి అయితే మాత్రం చాలా మధుబాల అని పిలుస్తారట.
మధుబాల సార్, మధుబాల.
పూర్తిగా నాటుకాయలు కావడంతో ప్రజలు కూడా కొనుగోలు చేసేందుకు అయితే మాత్రం మొక్కు చూపుతున్న పరిస్థితి మాత్రం గోదావరి జిల్లాలో కనిపిస్తున్నాయి. అంటే పుచ్చకాయలు అనేది ఎండాకాలం సీజన్లో అత్యధికంగా పలువురు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే చలవ చేసే విధంగా ఎక్కువగా నివాసాల్లో కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో అయితే మాత్రం ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఏంటి ఈ కాయలు ఏంటి నుంచి ఒకసారి ఎక్కడ నుంచి తెస్తారు?
నాటుకాయలు సారు, నాటుకాయలు సారు. నాటుకాయలు దగ్గరకాయలండి, నాటుకాయలు దగ్గరకాయలు సారు. కేజీ 20, 15 అమ్ముతున్నారు సార్. ఎక్కడైనా 100 రూపాయలకి అమ్ముతున్నారండి కాయ. నేను 20 రూపాయలు 30 రూపాయలకి అమ్ముతున్నాను సార్.
అంటే ఏంటి ఇంత రుచి ఎందుకు వచ్చింది అసలు? అసలు అని చెప్పు.
ఒరిజినల్ నాటుకాయలండి, మీ పండించేవాడి సొంత కాయలు సార్ ఇవి. ఒరిజినల్ నాటండి.
సరిపోతుందా లాభం? మరి అంత తక్కువగా అమ్ముతున్నాం ఏంటి విషయం?
తక్కువగా అమ్మాలంటే మరి ఏం చేస్తామండి, బేరల్లాగా అమ్ముతున్నాం సార్.
అంటే బయట కాయలకి ఈ కాయలకి తేడా ఏంటంటారు?
చాలా తేడా వచ్చేస్తుంది సార్.
అదేరా. ఏంటి?
వాటికి చాలా తేడా వచ్చేస్తుంది సార్. కాయ 30కి 40కి 20కి కూడా అమ్మేస్తుంది సార్. ఎక్కడైనా సరే 100 రూపాయలు అమ్ముతున్నారండి కేజీ, 30-40 రూపాయలకి అమ్ముతున్నారు సార్. నేను 15 రూపాయలకి అమ్ముతున్నాను సార్ కేజీ.
ఎలా అంటారు మరి? చాలా తియ్యగా ఉంటాయట మీ కాయలు. ఎలాగ ఎక్కడ ఏంటి విషయం?
కాయలు ఇది కాయలు అయితే సూపర్ కాయలండి. నువ్వు ఏ కాయ తిన్నా సరే మా అమృతంలా ఉంటుందండి. రేటు కూడా సూపర్ రేట్ అండి. రీజనబుల్గా అందరి మీద కూడా 10 రూపాయలు తగ్గించిస్తున్నామండి.
అదే డబ్బుల కన్నా కాయ న్యాచురల్గా నాటుకాయలే అంటా ఉన్నారు. అది ఎలా పండిస్తారు ఏంటి అసలు?
నాటుకాయలు అంటే అండి ఎర్రనెల కాయ అండి, సూపర్గా ఉంటుందండి. ఈ ఏ క్లాస్గా ఉంటుంది. కాయ తింటే మళ్ళీ ఇక్కడికే రావాలండి. అది
ఇది మొత్తానికి కాకినాడ జిల్లాకు సంబంధించి మార్కెట్ ప్రాంగణంలో అనేక మంది కొనుగోలు చేసేందుకు మొక్కువ చూపిస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క కాయ కేజీ 15 రూపాయలకి, ఒక కాయ 20 రూపాయలు మించి రేట్లు కూడా పెంచిన పరిస్థితి మాత్రం నెలకొంది. అసలు సిసలైన నాటుకాయ తినాలి అంటే అతి తీపి మధురాతి మధురంగా ఉంటాయంటూ కూడా నిర్వాహకులు పేర్కొంటున్నారు.
నా దగ్గరికి వస్తున్నారు సార్.
ఏదేమైనా ఒక పక్క బాణుడు ప్రతాపం అత్యధికంగా ఉన్న నేపథ్యంలో ఇలాంటి చలవ చేసే కాయలు తక్కువ ధరలకు అసలు న్యాచురల్ కాయ ఎలా ఉంటాయి అంటే చిన్న కాయలు మాత్రమే ఉంటాయంటూ కూడా నిర్వాహకులు పేర్కొంటున్నారు. మరి పుచ్చకాయ ఎండాకాలంలో తినాల్సిన సీజన్ కాయ కాబట్టి అదే తక్కువ ధరలకు ఉంటున్న పుచ్చకాయలు కాకినాడ జిల్లాలో అత్యధికంగా పంటలు రైతులు సాగు చేస్తున్నారు. పెద్ద ఎత్తున మార్కెట్ ప్రాంతాలతో కొనుగోలు అమ్మకాలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. లోకల్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.